సిపి జెండతో అడుగేసి అన్యాయపు కొడుకుల కడిగేసి న్యాయం వెనకే తను నడిసి నలుపెక్కని సూర్యునులా నిలిసి ఏ పార్టీ కోసం ప్రాణమిస్తడు ప్రజల కోసమే అన్న ఎప్పుడు. ఓ కేకే రాజన్నతోని జై కొట్టి అన్నతో పదరా, వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా. ఓ కేకే రాజన్నతోని జై కొట్టి అన్నతో పదరా, వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా. ఏ సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, ఏ దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. బరిలో దిగితే చీత వాడేస్తాడు కబడ్డీ ఆట, జై జగనన్నేసిన బాట ఫిరంగి గుండు తన మాట, జనగుండెల తనదే కోట, తన సూపులు ఇసిరిన ఈట, ఇక సాగదు ఎవ్వని ఆట, సుక్కలు చూపిస్తాడు బేట. ఓ రగిలే సూర్యుడు కదిలొస్తుంటే ప్రతి ఓడికి సెమటే, ఓ మాటంటే మాటేరా ప్రాణం పోతున్నా ఒకటే. ఏ జూలున్నా జంగల్లున్నా ఏ పులియాడున్న పులే, ఓ విశాఖపట్నం జనగుండల కొలువైన నాయకుడే, నువ్వు అడుగేస్తుంటే శత్రు గుండెలు గసగస వనకాలే. ఓ కేకే రాజన్నతోని జై కొట్టి అన్నతో పదరా, వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా. ఓ కేకే రాజన్నతోని జై కొట్టి అన్నతో పదరా, వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా.
పేదల అండై ప్రేమల దండై కదిలెర జగనన్న. తన అడుగుల వెంటే అడుగేస్తున్నాడు కేకే రాజన్న. అలుపే తెలువని ఆ మనిషికి సాటెవ్వడు రాడన్నా. నిస్వార్థపు చెట్టై ఎదిగి పేదల నీడయ్యాడన్నా.
ఓ యువతకు రాజన్న దళము, జగనన్న గుండె బలము, దోపిడి సూసాగడు క్షణము, కాల్చైన కక్కిచ్చెతనము, ఎల్లప్పుడు అన్నకు మనము పెడదాము పానాలు పనము, వల్వొనికించే తన కలము, ఎనకున్నది సూడిగ దళము, ప్రతిపక్షాలను పరుగెత్తించేవో నిప్పుకొండ, నువ్వు వచ్చిన సంధి నిద్ర లేదు కొందరికి కండ్ల నిండా. ఏ జగనన్నే నీ అడుగులకు అవుతున్నాడు అండా, ఓ గుండె ధైర్యము ఉన్నామా విశాఖ ముద్దు బిడ్డ. తరాలు మారిన జనాలలో చెరగని నేనేడా. కేకే రాజన్నతోని జై కొట్టి అన్నతో పదరా, వైసీపీ జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. కేకే రాజన్నతోని జై కొట్టి అన్నతో పదరా, వైసీపీ జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. విశాఖపట్నం ముద్దాడిన బిడ్డ వీరుడై కదిలే ఓరన్నో, మన కేకే రాజన్న చూడన్నో. వైఎస్ఆర్ సిపి జెండెత్తుకున్నాడు దండుగట్టి నడిసే ఓరన్నో, మన కేకే రాజన్న చూడన్నో. వైఎస్ రాజన్న చూపిన బాట జేబేరి మోగించే జగనన్న మాట, కేకే రాజన్న పేరే ప్రతి నోట. విశాఖపట్నం ముద్దాడిన బిడ్డ వీరుడై కదిలే ఓరన్నో, మన కేకే రాజన్న చూడన్నో. వైఎస్ఆర్ సిపి జెండెత్తుకున్నాడు దండుగట్టి నడిసే ఓరన్నా, మన కేకే రాజన్న చూడన్నా. మధ్య తరగతి గడపలో నాగన్న మాణిక్యమై పుట్టినాడు, పట్టు వదలకుండా మెట్టు మెట్టు ఎదిగి కార్యదీక్షుడై సాగినాడు, కార్యదీక్షుడై సాగినాడు. జననేత జగనన్న అడుగుల్లో అడుగై ప్రజల మనిషిగా పేరొందినాడు. జగనన్న జెండను గుండె కద్దుకొని జనజాతరల్లే కదిలినాడు, జనజాతరల్లే కదిలినాడు. గడప గడపలే మెచ్చినోడన్నా, ఆపదంటే ఇంటికొచ్చినోడన్నా.
జై జగన్, కేకే రాజు గారి నాయకత్వం.
ఎందుకంటే ఐదు సంవత్సరాలు నా గురించి తెలిసి అందుబాటులో ఉన్నాం, పెట్టుబడులు తీసుకొచ్చాం, మాల్స్ తీసుకొచ్చాం, రోడ్స్, హాస్పిటల్స్ అన్ని. నాకు ఏ పదవి లేకపోయినా ఈ నియోజకవర్గంలో దశ దిశ మార్చే విధంగా చేశాం. గతంలో నాపై పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి ఎవడైనా కుర్రోడు సరదాగా తిరుగుతుంటాను రౌడీ అంటాడు, పరిపాలనా రాజధాని కోసం ధర్నా చేస్తే రౌడీజం అంటాడు, లేదా పరిపాలన ఎగ్జిక్యూటివ్ ప్రత్యేక రైల్వే జోన్ కోసం ఎవడన్నా రోడ్డు మీద కూర్చుంటే ఆయన గోండా అంటాడు. అంటే విశాఖపట్నం ఉత్తరాంధ్రలో పుట్టి పెరిగిన వాళ్ళు మన పరిపాలనా రాజధాని కోసం, ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం, రైల్వే జోన్ కోసం, ప్రత్యేక హోదా కోసం పోరాటం చేస్తే దాన్ని గూండాయిజం అంటారు. అంటే అతను ఆ విధంగా బెదిరింపులు అదిరింపులతో రాజకీయాలు చేస్తున్నాడు. అలాంటి వారికి సరైన గుణపాఠం, చెంపపెట్టులా ఉండాల్సిన తీర్పు ఈరోజు ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న యువత అందరూ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. మీరు ఒక పేపరు పెన్ను పెట్టుకుని ఈ రోజు నుంచి నోటల్ పర్సన్స్ ని టార్గెట్ చేయడం మొదలు పెడితే మీరు ఎన్నోళ్ళందరూ రోజుకి ఒక ఇరవై మందిని కనుక టర్న్ చేయగలిగితే పది రోజుల్లో మీరు రెండు వందల మందిని టర్న్ చేస్తే మీకున్న యాభై మంది అంటే పదివేల ఓట్లు మీరు మీకు మీరు అలా కనుక అనుకుంటే రోజుకి ట్వంటీ కొత్త ఓట్లు, నోటల ఓట్లు, మనకి అయిన ఓటుని చెప్పి మనం ఏం చేసాం, వైజాగ్ ఏం చేసాం, అక్కడ ఈ రోడ్లు ఎన్ని చేసాం, నా మనం నాకు ఇనార్బిట్ మాల్ అంటే ప్రపంచ దిగ్గజ సంస్థ, సౌత్ ఇండియాలోనే the biggest mall Inorbit mall వస్తే ఆ ప్రాంత రూపురేఖలన్నీ పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల ఎంప్లాయ్మెంట్.
మన జీవితాలు బాగుపడాలి, ఇక్కడ పెట్టుబడులు రావాలి, ఇక్కడ ఉద్యోగాలు రావాలి, మనం కోరుకున్న విధంగా వైజాగ్ డెవలప్ అవ్వాలంటే.